అందరికీ నమస్కారం. నా పేరు Vasanth. Welcome to our channel. ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం తోట చంద్రయ్య గారి కుమారుడికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ గవర్నమెంట్ జాబ్ ఇస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. అసలు ఆయనకి ఎందుకు గవర్నమెంట్ జాబ్ ఇస్తుంది, అసలు ఎవరు ఈ తోట చంద్రయ్య అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఏదనే తోట చంద్రయ్య గారు ఈయన వచ్చేసరికి మాచర్ల తాలూకాలోని గుండ్లపాడు అనే గ్రామంలో వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తూ ఉండేవాడు. అయితే చంద్రబాబు గారన్నా, ఎన్టీఆర్ గారన్నా, తెలుగుదేశం పార్టీ అన్నా ఎనలేని ప్రేమ తోట చంద్రయ్య గారికి. అయితే తన సొంత స్థలంలోనే ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు తోట చంద్రయ్య గారు. అంటే గతంలో వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ విషయం జరిగిందన్నమాట. అది తెలుసుకున్న వైసీపీ నాయకులు తోట చంద్రయ్య గారిని చాలాసార్లు హెచ్చరించారు, మీరు విగ్రహం పెట్టడం చాలా తప్పు, మీరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అనేసి తోట చంద్రయ్య గారిని చాలాసార్లు బెదిరించారు. ఈ విగ్రహం తీయమని కూడా చెప్పారు. అయినా కానీ తోట చంద్రయ్య గారు ఏ మాత్రం భయపడకుండా, జంకకుండా, నాకు చంద్రబాబు గారు అంటే ఇష్టం, తెలుగుదేశం పార్టీ అంటే నాకు ప్రాణం, నేను తీయను అని కరాఖండిగా చెప్పేశారు. అయితే అదే గ్రామంలో నడి రోడ్డు మీద తోట చంద్రయ్య గారిని అడ్డుకున్న వైసీపీ మోకలు ఎవరైతే ఉన్నారో తోట చంద్రయ్య గారి గొంతు మీద కత్తి పెట్టి జై జగన్ అంటే వదిలేస్తాము, లేకపోతే నీ పేకోస్తామనేసి తోట చంద్రయ్య గారిని బెదిరించడం జరిగింది. అయినా కానీ తోట చంద్రయ్య గారు నా గొంతులో ప్రాణం పోయినా కానీ జై జగన్ అనను, జై చంద్రబాబు, జై తెలుగుదేశం మాత్రమే అంటాననేసి కరాఖండిగా చెప్పటంతో ఆగ్రహించిన వైసీపీ నాయకులు తోట చంద్రయ్య గారిని నడి రోడ్డు మీద కోడిని కోసినట్టు కోసేశారు. అక్కడున్న జనం చూస్తున్నారు. ఇలాంటి అరాచకాలు వైసీపీ గవర్నమెంట్లో బోల్డ్ జరిగాయి. అయితే ఇదే విషయం తెలుసుకున్న చంద్రబాబు నాయుడు గారు చలించిపోయి సాక్షాత్తు తానే వచ్చి తన కార్యకర్త పాడిమోయటం అయితే జరిగింది. తన కుటుంబానికి మేము ఉన్నామంటూ ఆ రోజు భరోసా ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు తన అధికారంలోకి వచ్చిన తర్వాత అది ఏ రోజు మర్చిపోలేదు. ఆ తోట చంద్రయ్య గారి కుమారుడు ఎవరైతే ఉన్నారో తను గుర్తు చేసుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తనకు గవర్నమెంట్ జాబ్ ఇవ్వటం అయితే జరిగింది. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలా, ఏ పార్టీ అయినా కానీ కార్యకర్తలు అనేవాళ్ళు చాలా ఇంపార్టెంట్. కార్యకర్తలకి పెద్ద పీట వేసే పార్టీ ఏదన్నా ఉందా అంటే అది తెలుగుదేశం పార్టీ. కార్యకర్తలే దేవుళ్ళు అంటూ నమ్మే పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ. మీరు ఒకటి ఇక్కడ గమనించాలా, తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళని, తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న వాళ్ళని ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ వదులుకోదు, వాళ్ళ కష్టాన్ని ఎప్పటికైనా గుర్తిస్తుంది అని చెప్పడానికి మచ్చుగ్గా ఇది ఒక ఉదాహరణ. ఎందుకంటే చంద్రబాబు గారు ఏ రోజు కార్యకర్తలను మాత్రం వదిలిపెట్టాడు అనమాట. అదేవిధంగా మనం ఇంకోటి గుర్తుపెట్టుకోవాలా, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో అరాచకాలు, ఇలా తోట చంద్రయ్య కాదు, ఇలా చాలా బోల్డ్ అరాచకాలు చేశారనమాట. సో ఒకటి గుర్తుపెట్టుకొని మనకు మంచి చేసే ప్రభుత్వాన్ని మాత్రం మనం ఎంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇలాంటి తోట చంద్రయ్యలో సిచ్యువేషన్స్ బోల్డ్ జరిగాయి. సో ఇలాంటి కార్యకర్త, తోట చంద్ర లాంటి కార్యకర్తలు మళ్ళీ తెలుగుదేశం పార్టీకి రావాలా, అలాంటి సేవ చేసే వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో ఉండాలనేసి చాలా వరకు అనుకుంటున్నారు. అదేవిధంగా ఇలాంటి నాయకుడు ప్రతి పార్టీకి ఉంటే ఆ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త ధైర్యంగా ఉంటాడనేసి చంద్రబాబు గారిని చూస్తే మనకు అర్థమవుతుంది. తోట చంద్రయ్య గారికి జరిగిన సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది ఏ కార్యకర్తకు కూడా జరగకూడదు. ఎందుకంటే ఒక కుటుంబ పెద్ద పోతే ఆ బాధ ఎలా ఉంటుందో చాలామందికి తెలుసు. ఎందుకంటే కుటుంబ పెద్ద పోయినప్పుడు తన కుమారుడు ఏ రకంగా బాధపడాడు, తన తండ్రిని తన ఊరిలో తన కళ్ళ ముందే చంపినప్పుడు తను ఏ విధంగా విలపించి ఉంటాడో, ఏ విధంగా మనస్తాపానికి గురయ్యి ఉంటాడో అదంతా మనం అనుకుంటేనే ఒక రకంగా ఉందన్నమాట. సో అలాంటి సిచ్యువేషన్ రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఏపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో నిర్ణయం ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామంటూ నిర్ణయం తీసుకుందో దాన్ని మనస్ఫూర్తిగా మేము స్వాగతిస్తున్నాం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలా తోట చంద్ర లాంటి ఏ కార్యకర్తను కూడా తెలుగుదేశమే కావచ్చు, వైసీపీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా కానీ ఇలాంటి కార్యకర్తలను పోగొట్టుకోకూడదు. అదేవిధంగా ఒక కార్యకర్త ఇంకొక కార్యకర్త మీద కూడా దాడి చేయకూడదు. నాయకులు బాగానే ఉంటారు కానీ దాని పార్టీ కోసం కష్టపడే ఇలాంటి తోట చంద్రయ్య లాంటి నాయకులు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి నాయకులను ఏ పార్టీ కూడా వదులుకోకూడదు. అదేవిధంగా ఇలాంటి దాడులు చేసే సంస్కృతికి ఎగనైన ఫుల్ స్టాప్ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తోట చంద్రయ్య గారి కుమారుడికి గవర్నమెంట్ జాబ్ ఇవ్వడంపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.